Preview, preview.
Adoni జిల్లాను ఏర్పాటు చేయాలంటూ భీమాస్ సర్కిల్ వద్ద జరుగుతున్న నిరాహార దీక్ష కూర్చున్న వారికి దీక్ష విరమించి నిమ్మరసం తాగిపించిన Janasena incharge Mallappa. Deputy C M Pawan Kalyan ను వ్యక్తిగతంగా కలిసి ఆదోని జిల్లా ఏర్పాటు కోసం ప్రత్యేకంగా భేటీ అవుతామని మల్లప్ప స్పష్టం చేశారు.
adoni జిల్లా కావాలి, అలాగే పెద్ద హరివాణంని మండల కేంద్రంగా ఏర్పాటు చేయాలని ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్షలు చేపట్టినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఈరోజు చేపడుతున్నటువంటి వారికి, అలాగే దీన్ని లీడ్ చేస్తున్నటువంటి జిల్లా సాధన సమితి లీడ్ చేస్తున్నటువంటి ఆదినారాయణ రెడ్డి గారికి, మరి మిగతా పెద్దలకు, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇది మన ఆదోని. మేము ఈరోజు అధికారంలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా సమస్యలను తీర్చే హోదాలో ఉంది కాబట్టి, ప్రజల డిమాండ్లను తీర్చేటువంటి హోదాలో ఉంది కాబట్టి మేము మా ఎన్డీఏ ప్రభుత్వం అధినేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారికి ఈ ఆదోని ప్రజల యొక్క సెంటిమెంట్ను తప్పకుండా తీసుకొని వెళ్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు ఆదోని జిల్లా ఏర్పాటును ఒకవేళ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఆలోచించి శాస్త్రీయంగా విభజించాలన్నా, లేక ప్రజల సెంటిమెంట్ను దృష్టిలో పెట్టుకొని విభజించాలన్నా తప్పకుండా రేపు ఏర్పాటయ్యేటువంటి జిల్లాల్లో మొట్టమొదటిగా ఆదోని జిల్లానే రావాలి అనౌన్స్మెంట్. ఎందుకంటే శాస్త్రీయంగానే ఎందుకంటున్నానంటే ఎక్కడైనా పట్టణాలు మనం ఈ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం, పట్టణాలు దినదినగా పురోగతి చెందినటువంటి పట్టణాలు ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఆదోని ప్రసిద్ధిగాంచిన పట్టణం అని ముప్పై ఏండ్ల కింద ప్రసిద్ధిగాంచిన పట్టణం ఈరోజు అభివృద్ధికి నోచుకోక, ఉపాధికి నోచుకోక, వసతులకు నోచుకోక వెనకబడుతున్న పట్టణంలో ఇది మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ఉంది అంటే అది ఆదోని అని చెప్పొచ్చు. సో అందుకే జిల్లా ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేస్తే ఇటు పక్కనున్నటువంటి కర్ణాటక రాయచూర్ district కావచ్చు, అలాగే బళ్ళారి district కావచ్చు, దాదాపు నలభై కిలోమీటర్లలోనే రెండు జిల్లాలు ఉన్నాయి ఇక్కడ కర్ణాటకలో. సో అందుకే నేను తెలియజేసేది ఏంటంటే ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి, అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మాధవ్ గారికి నేను తెలియజేసేది అంటే మరొక్కసారి ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాలనే విషయం మీద పునరాలోచించుకోవాలి.